Repe adivaram. రేపు ఆదివారం రోజున gummam pakkana ఇది ఒక్కటి కాలిస్తే చాలు, ఇక గాలిలాగా మీ ఇంట్లోకి ధనం దోసుకు వస్తుంది. ఆదివారం అంటే
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఆదివారం రోజున మన పురాణాల ప్రకారం నాన్ వెజ్ అంటే మాంసాహారాన్ని తినకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇక ఆదివారం రోజున పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం మాంసాహారాన్ని ఆ రోజు తినకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. అయితే ఆదివారం రోజున ఇంట్లో బూజును కూడా దులపకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నిజానికి ఆదివారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం చాలా అంటే చాలా పవిత్రమైన రోజు. సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. ఈ ఆదివారం రోజున మనం ఏం పూజ చేసినా మంచి ఫలితం వస్తుంది. అలానే ఎలాంటి పూజ చేసినా, ఎలాంటి పరిహారం చేసినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి. ఇక రేపు ఆదివారం రోజున gummam pakkana ఇది కాలిస్తే నెగిటివ్ శక్తులు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఆదివారం రోజుల్లో మనం దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అన్నా ఎక్కువగా మనం ఆదివారం రోజుల్లోనే దృష్టిని తీస్తూ ఉంటాము. అంతేకాదు ఆదివారం రోజుల్లోనే మనం ఎక్కువగా పరిహారాలు చేస్తూ ఉంటాము. సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కన్నా ఆదివారం రోజున చేసే పరిహారాలకి ఎక్కువగా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కనుక ఆదివారం రోజున తప్పకుండా రేపు gummam pakkana ఇది ఒక్కటి కాల్చండి. ఇక మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే రేపు ఆదివారం రోజున gummam pakkana ఏది కాల్చాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. gummam అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది తప్పకుండా gummam నుండే వస్తుంది. కనుక gummam ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి gummam pakkana ఇది కాల్చటం వల్ల అష్ట దరిద్రాలు కష్టాలు తొలగిపోతాయి. gummam pakkana ఇది కాలిస్తే మన సమస్యలు తొలగిపోయి మనకు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి డబ్బు అనేది చేతిలో నిలుస్తుంది. ఆర్థికంగా ఎలాంటి కష్టాలు ఉండవు.
అంతేకాదు, gummam దగ్గర మనం ఎప్పుడు ఏ పరిహారం పాటించినా, అలానే gummam దగ్గర మనం ఎలాంటి పరిహారాలను చేసినా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మనం ఆదివారం పవిత్రమైన రోజుగా భావిస్తూ ఉంటాం కనుక ఈ ఆదివారం రోజున కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ నియమాల వల్ల మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఈ నియమాలు ఏమిటో తెలుసుకుందాం. ఆదివారం రోజుల్లో ఖచ్చితంగా మాంసాహారాన్ని తినకుండా ఉండగలిగితే మంచిది. పూర్వకాలంలో అయితే ఆదివారం రోజుల్లో మాంసాహారం తినకపోయేవారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో అయితే మాంసాహారాన్ని తప్పకుండా తింటున్నారు. ఎందుకంటే అందరూ కూడా చాలా బిజీగా ఉండటం వల్ల, వారు ఏ రోజు కూడా ఇంట్లో ఖాళీగా ఉండకపోవటం వల్ల, ఇక ఆదివారం అందరూ కలిసి ఇంట్లో ఉండటం వల్ల అందరూ కలిసి ఆదివారం మాంసాహారం తినటం, ఇంట్లో పనులు చేసుకోవటం, బూజు దులపటం వంటివి చేస్తూ ఉన్నారు. కానీ పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉండేది. ఎందుకంటే ఈ సృష్టిని నడిపేదే సూర్య భగవానుడు. ఈ సృష్టికి మూలకర్త సూర్య భగవానుడు. ఈ సృష్టిలో ఇంత వెలుతురు ఉంటుంది అంటే దానికి కారణం సూర్య భగవానుడు. అలాంటి సృష్టికే వెలుతురుని ఇచ్చేటటువంటి సూర్యుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఆ సూర్యుని యొక్క అనుగ్రహం పొందితే ఇక మనకు ఏ సమస్యలు ఉండవు. అలానే మనం ఆరోగ్యపరంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోయి మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఉద్యోగం రాని వారికి కూడా ఉద్యోగం వస్తుంది. అంతేకాదు, ఆదివారం రోజుల్లో మనం సూర్య భగవానుణ్ణి పూజించటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. సూర్య భగవానునికి ఆదివారం రోజు తప్పకుండా ఆద్యాన్ని సమర్పించాలి. ఈ ఆద్యం ఎలా సమర్పించాలి అంటే ఒక రాగి చెంబులో నీటిని తీసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసి అందులోనే ఒక మందారం పువ్వుని వేసి ఆ నీటిని సూర్య భగవానునికి సమర్పించాలి. పసుపు, కుంకుమ, మందారం పువ్వు ఈ నీళ్ళని వేసి తూర్పు వైపుకు తిరిగి తులసి కోట ఉంటే తులసి కోటకి నీటిని సమర్పించండి. లేకపోతే మీ ఇంట్లో తులసి కోట లేకపోతే మీ ఇంట్లో తూర్పు వైపున ఏవైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకి కూడా ఈ నీటిని పోయవచ్చు. ఇలా ఎవరైతే ఆదివారం రోజున సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పిస్తారో వారికి సంపద అనేది ఖచ్చితంగా వస్తుంది. వారి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు అనేవి తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోయి కోరిన కోరిక నెరవేరుతుంది. అయితే మరి రేపు ఆదివారం రోజున gummam pakkana ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ఇత్తడి గిన్నెను లేదా మట్టి పాత్రను తీసుకోండి. అందులో ఒక బిర్యానీ ఆకు వేయండి. ఈ బిర్యానీ ఆకు మన సమస్యలను తొలగిస్తుంది. మనకు ఎన్నో రకాల సమస్యలను, ఆర్థిక సమస్యలను తొలగించేవి మన ఇంట్లోనే ఉంటాయి. కానీ వాటిపైన మనకు అవగాహన అనేది ఉండదు. ఇక ఒక బిర్యానీ ఆకుని మనం ఒక చిప్పలో వేసి ఆ తరువాత అంటే మట్టి పాత్ర లేదా ఇత్తడి గిన్నె అందులో వేసి తర్వాత ఒక 2-3 కర్పూరం బిళ్ళలు, పువ్వుతో ఉండే లవంగాలు, అలానే 2 మిరియాలు, ఒక వెల్లుల్లి రెబ్బ వేసి దానిని కర్పూరం బిళ్ళలతో వెలిగించి వెలుగుతున్నప్పుడు దొడ్డు ఉప్పుని కొంచెం తీసి అందులో వేయండి. ఇలా వేస్తే మన చుట్టూ ఉండే ఏదైతే దృష్టి దోషం ఉంటుందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. గుమ్మానికి ఎడమ వైపున ఈ పరిహారం చేయాలి. మన ఇంట్లోకి ఏదైతే దుష్టశక్తి వచ్చిందో అది తొలగిపోతుంది. దుష్టశక్తి అలానే నెగిటివ్ శక్తులన్నీ తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ శక్తి వస్తుంది. ఇంట్లో యజమాని కూడా ఎప్పుడు సంపాదిస్తూ సంతోషంగా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా. ఇక ఇదంతా కాలిన తర్వాత బూడిదని నీటిలో అంటే మనకు చివరికి బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను నీటిలో కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. ప్రతి ఆదివారం ఇలా చేస్తే మంచి రిజల్ట్ని చూస్తారు. ఇక ఇంటి బయట gummam అంటే ఇంటి బయట gummam pakkana కాలిస్తే ఎవరైనా చూస్తారు, బాగుండదు అని అనుకుంటే ఇంట్లో హాల్లో కానీ కిచెన్లో కానీ ఈ పరిహారం చేయవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున ఏ పరిహారం చేయాలి, gummam pakkana ఏది కాల్చాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.